హే, అన్ని రాసావుగా?
అన్ని రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
సుమారు 5 సంవత్సరాల క్రితం ప్రజలందరి ఆశీర్వాదాలతో, ప్రజలందరి మన్ననలతో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏదైతే ప్రజలు ఆశించి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారో, ప్రజల నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా ప్రజలు ఆశించిన దానికన్నా ఎక్కువగా వారికి మేలు చేస్తూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, రెండిటినీ కూడా రెండు కళ్ళుగా భావించి, ఇంకొక పక్క jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన సమయంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తన అస్తవ్యస్త పరిపాలనతో ఆర్థిక వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేశాడో మనకందరికీ కూడా తెలుసు. అటువంటి ఆర్థిక సంక్షోభాన్ని ఒక రకంగా మన రాష్ట్రం ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రిగా jaganmohanreddy గారి పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి తరుణంలో ఒక పక్క రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడం మాత్రమే కాకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని రెండింటినీ కూడా సమానంగా రాష్ట్ర ప్రజలకు చేరువగా తీసుకువెళ్తూ, ఇంకొక పక్క అదే సమయంలో ప్రపంచమంతా కూడా విలయతాండవం చేసినటువంటి కరోనాను కూడా ఎంతో సమర్థవంతంగా ఎదుర్కొంటూ దేశంలోనే అత్యధిక మరి తక్కువగా ఉన్నటువంటి మరణాలు నమోదైనటువంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా దేశంలోనే మిగిలినటువంటి రాష్ట్రాలకు అన్నిటికీ కూడా ఎంతో ఆదర్శవంతంగా కోవిడ్ను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఏ విధంగా ప్రజల మన్ననలను పొందుతూ 5 సంవత్సరాల పాటు కూడా పరిపాలన చేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరొక మారు రానున్నటువంటి ఎన్నికల్లో మళ్ళీ తమ ముఖ్యమంత్రిగా jaganmohanreddy గారిని ఎన్నుకుంటేనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువస్తేనే మళ్ళీ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఎందుకంటే క్షేమంగా అనే మాట దేనికంటే గత ప్రభుత్వ పాలనలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా సరే వారికి సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వారికి చేరువగా వెళ్ళకపోయినా కూడా ప్రజలందరూ ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుల చేతిలో ఏ విధంగా దోపిడీకి గురవుతూ, అవమానాలకు గురవుతూ, ఏ విధంగా ప్రజలందరూ కూడా అనుక్షణం భయభ్రాంతులతో బ్రతికారో మనం అందరం కూడా చూసాం. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా తమకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా కూడా మాకు మా అన్న jaganmohanreddy గారు ఉన్నారన్న ధైర్యంతో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ధైర్యంతో సంతోషంగా వారి కుటుంబాలతో జీవితం కొనసాగించినటువంటి విషయం కూడా మనకందరికీ కూడా తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో మరి కొద్ది రోజుల్లో మళ్ళీ మనం అందరం కూడా ఎన్నికలను ఎదుర్కోబోతున్నటువంటి సమయంలో మళ్ళీ అధికార దాహంతో ఎప్పుడు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించినా కూడా మరి మిగిలినటువంటి చిన్న చితక పార్టీలతో ఆయన వాటిని కలుపుకుని అధికారంలోకి రావటము, ప్రజలందరికీ కూడా మాయమాటలు చెప్తూ మోసపూరిత వాగ్దానాలు చేస్తూ వారిని అందరినీ కూడా నమ్మిస్తూ అధికారంలోకి రావటము గతంలో చేసేవారు. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన అబద్ధపు వాగ్దానాలు కానీ, మోసపూరితమైనటువంటి మాటలు కానీ, ఎన్ని చిన్న చితక పార్టీలు కలిసి వచ్చినా కానీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా మరోమారు గౌరవ ముఖ్యమంత్రిగా jaganmohanreddy గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు అన్న భయంతో ఏ విధంగా jaganmohanreddy గారిపై వ్యక్తిగత ప్రతిష్టను కూడా, ఆయన వ్యక్తిగత ప్రతిష్టను కూడా దిగజారుస్తూ ఎంత నీచమైనటువంటి రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారో వారందరూ కూడా మనం చూసాం. కొత్తగా పెట్టినటువంటి జనసేన పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి ఆయనకి రాష్ట్ర ప్రజల మీద ఎటువంటి ప్రేమాభిమానాలు లేవు, రాష్ట్ర సమస్యల మీద కూడా ఎటువంటి అవగాహన లేదు. ఇటువంటి వ్యక్తులందరినీ కూడా కలుపుకొని ఎన్ని కుట్రలకు దారి తీస్తూ ఉన్నాడో ఆయన. ఏ విధంగా అయినా jaganmohanreddy గారిని ఈసారిని గద్దె దించకపోతే రానున్నటువంటి 30 సంవత్సరాల కాలం పాటు కూడా ఆయన్ని ముఖ్యమంత్రిగా గద్దె దించటం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఈ 5 సంవత్సరాల పరిపాలనకే ప్రజలందరూ కూడా ఈ విధంగా jaganmohanreddy గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటే రానున్నటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే మరింత ప్రజలకు చేరువుగా వెళ్తారు, వారి ఆశీర్వాదాలు పొందుతారు, వారి ప్రేమాభిమానాలు పొందుతారు. వారి వారి పార్టీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, ఈ పార్టీలన్నీ కూడా గంగలో కలిసిపోతాయన్న భయంతో ఎన్ని కుట్రలు చేస్తూ ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారిపై మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి ఉంటాము, ఆయన కోసం ఏ త్యాగానికైనా వెనుకాడం మేము, ఇది రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకై, రాష్ట్ర అభివృద్ధికై జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటంలో మేము ఆయన వెన్నంటి ఉంటాము అన్న లక్ష్యంతో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలకు సంబంధించి మరి కార్యకర్తల సమావేశాలు మరి ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగానే మరి ఈ నెల 27వ తారీఖున మరి భీమిలి నియోజకవర్గంలో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి సన్నాహక సమావేశం, ఎన్నికలకు సంబంధించి, ఎన్నికల సమరానికి సంబంధించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సన్నాహక సమావేశం, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయటం, దానికి స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మరి ఆ కార్యక్రమానికి హాజరై కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. ఇటువంటి మరి ముఖ్యమైనటువంటి కార్యక్రమం మరి మన ఏలూరు జిల్లాలో కూడా ఏ విధంగా భీమిలీలో ఈ నెల 27వ తారీఖున అక్కడ ఆ కార్యక్రమం ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి జరగబోతూ ఉందో, మరి అటువంటి కార్యక్రమం మరి ఏలూరు జిల్లాలో కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా జిల్లాతో కలిపి 3 జిల్లాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు సంబంధించి ఈ సన్నాహక సమావేశం మరి ఈ నెల 30వ తారీఖున ఏలూరులో జరగబోతూ ఉంది. దానికి సంబంధించి ఈరోజు ఆ కార్యక్రమానికి సంబంధించి ఏ విధంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, కార్యకర్తలకు సంబంధించి ఏ విధంగా దిశానిర్దేశం చేయాలి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్న మరి ఆలోచనతో ఈనాడు మరి ఈరోజు మరి గౌరవ మరి సమన్వయకర్త, ఉభయ జిల్లా గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి సమన్వయకర్త గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరై మన ఉభయ గోదావరి జిల్లా, ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకు సంబంధించి శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ కోఆర్డినేటర్లు, వీరందరితో కలిసి ముఖ్య నాయకులు అందరితో కలిసి మరి సమావేశం నిర్వహించడం, ఏలూరులో జరగబోయేటువంటి 30వ తారీఖున జరగబోయేటువంటి మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు జరగబోయేటువంటి కార్యక్రమానికి సంబంధించి మాకందరికీ కూడా స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయటం జరిగింది. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లోనూ కృష్ణా జిల్లాలోనూ ఉన్నటువంటి కార్యకర్తలమందరం కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి వెంట కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమందరం కూడా వెన్నంటి ఉంటామని ఆ రోజు ఆ కార్యక్రమంలో మేమందరం కూడా స్పష్టం చేయబోతూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల సమరానికి సంబంధించి ఒక పక్క ప్రతిపక్ష పార్టీలు చేసినటువంటి కుట్రలను, అసత్య ప్రచారాలను మరి ఇంకా బలంగా ఇప్పటివరకు ఎదుర్కొంటూనే ఉన్నాం. కార్యకర్తలందరి సహకారంతో ఇంకా బలంగా వారి కుట్రలను ఎదుర్కొంటంతో పాటు ఈ 5 సంవత్సరాల పాటు ఏదైతే ప్రజల మన్ననలు పొందుతూ ప్రజల ఆలోచనలకు ఆశయాలకు అనుగుణంగా పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు jaganmohanreddy గారి పరిపాలన కొనసాగిందో అవన్నీ కూడా ప్రజలకు మరింతగా చేరువగా ఏ విధంగా తీసుకువెళ్ళాలి అన్న విషయంపై కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. కాబట్టి మా ఉభయ గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కూడా మరి ఈ సభను విజయవంతం చేయవలసినటువంటి అవసరాన్ని వారిని గుర్తించాలని వారందరికీ కూడా సవినయంగా మరి మనవి చేస్తూ మరి ఇప్పుడు గౌరవ
వస్తే మా ముఖ్యమంత్రి జగనన్న గారి చెల్లెలుగా మాకు గౌరవం ఉంది. కానీ ఈరోజు బాధాకరమైన విషయం ఏమంటే 16 నెలలు జైల్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీని ఆ రోజు షర్మిలా గారు కూడా తప్పుపట్టారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఈరోజు ఎఫ్ఐఆర్లో, ఆ రోజు ఛార్జ్షీట్లో ఎఫ్ఐఆర్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అదే పార్టీకి వెళ్ళి ఆవిడ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లోనో లేకపోతే ఇతరత్ర దుష్టశక్తుల ట్రాప్లోనో ఈరోజు ఆవిడ ఉందనేది వాస్తవము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి లైన్ ఏదైతే ఉందో అదే లైన్లో ఆవిడ ఈరోజు అన్ని కార్యక్రమాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో షర్మిలా గారు కూడా అవే విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఆ రోజు 16 నెలలు సొంత అన్నని జైల్లో పెట్టిన పార్టీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లో పెట్టిన పార్టీని ఈరోజు మళ్ళీ సమర్థిస్తున్నారంటే ఈరోజు ఆవిడని విమర్శించేదానికన్నా ఆవిడ పట్ల నిజంగా జాలేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ వారి వర్గం అంతే వాళ్ళ ఏదైతే కోటరీ ఉందో వాళ్ళందరి ట్రాప్లో ఆవిడ ఉన్నారని చెప్పేది ఈరోజు అందరూ కూడా తెలుసుకునే విషయం. మొన్న ఈ మధ్యలోనే మణిపూరు ఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం కూడా మాట్లాడలేదన్నారు. పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా బీజేపీ గవర్నమెంట్ నిలదీసింది. అక్కడ కేవలం 2 ఎంపీలు ఉన్నా కూడా దేశంలో భాగమే. మణిపూర్లో వాళ్ళకు న్యాయం చేయాలి, అక్కడ ఉండే సమస్యలన్నింటి కూడా పరిష్కరించాలని చెప్పి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో మాట్లాడింది. అదేవిధంగా అన్ని సమస్యలపైన కూడా మేము పార్లమెంట్లో మాట్లాడాము. కాకపోతే బాధాకరమైన విషయం ఏమంటే మేమెవరు కూడా ఊహించలేదు షర్మిలా గారు ఇంతగా వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఉండి ఈరోజు వీళ్ళందరి ట్రాప్లో ఆవిడ పడతారనేది కూడా మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. కానీ రాజకీయాల్లో ఇవన్నీ కూడా చూడాల్సి వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను.
ఆవిడే గట్టిగా సవాల్ చేస్తారు.
దగ్గరకు వచ్చే కొద్దీ ఒకరికిద్దరికి ఉంటుంది అసంతృప్తి ఉంటుంది. బట్ అందరూ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరు కూడా కలుపుకొని వాళ్ళందరూ కూడా తగిన న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
కారణం ఏమంటే ఇది వరకు కూడా మన విజయరాజు గారు గత ఎలక్షన్లో కూడా ఆస్పిరెంట్గా ఉన్నారు. ఈసారి ఆయనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈసారి ఎలీజా గారిని ఇచ్చేయడం, ఆయన కూడా పార్టీలో మంచి స్థానం కల్పిస్తారు, మంచి పోస్ట్ కూడా ఇస్తారు. సో ఆయన కూడా ఎక్కడా తప్పు పట్టే విధంగా ఆయన ఎప్పుడు కూడా వ్యవహరించలేదు. సో ఎలీజా గారు కూడా ముఖ్యమంత్రి గారు చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయనకు ఒక మంచి స్థానం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తాను. గత 5 సంవత్సరాలుగా మన జగనన్న పాలనలో మేనిఫెస్టోలో ప్రజలకు ఏవైతే మాట ఇచ్చారో అవన్నీ వాగ్దానాలు కూడా పూర్తి చేసి ఒక బహిరంగ సభలో ప్రజలందరికీ కూడా నేను మీకు మేలు చేస్తుంటే మీరు నాకు ఓటేయండి అని ధైర్యంగా చెప్పి ఈరోజు మంచి చేశారు కాబట్టి ఇంత ధైర్యంగా చెప్పి ఈరోజు మళ్ళీ కూడా ఈరోజు రాబో ఎలక్షన్లో ప్రజలు ముందుకు వస్తున్నారు. సో ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో అదేవిధంగా కృష్ణా జిల్లా అన్నీ కూడా కలిపి ఏలూరులో 30వ తేదీ ఒక సన్నాహక సభ ఎలక్షన్కు పెట్టబోతున్నాము. ఈరోజు మా ఏలూరు జిల్లా అధ్యక్షులు నాని గారు, అదేవిధంగా వెస్ట్ గోదావరికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. ఈ సభని భారీగా విజయవంతం చేసి jaganmohanreddy గారి మెసేజ్ని క్యాడర్ అందరూ కూడా ఇచ్చే విధంగా ఈ సభని ఆర్గనైజ్ చేయబోతున్నాము. 30వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ఈ సభ ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు ఈ సభ ఉంటుంది. సో లక్షలాది మంది క్యాడర్ ఈ సభకు తరలివస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, అదేవిధంగా బూత్ కమిటీ సభ్యులు అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా దీంట్లో ఒక భాగస్వామ్యం తీసుకొని అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటాము. Thank you.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.